Praise Lord. Hallelujah, hallelujah. హాయిగా ఉంది కదా, కలవరా చల్లగా ఉంది కదా? రైట్. దేవుని సన్నిధిలో వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా ఈరోజు గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే సంతోషంగా ఉండాలా, బాధగా ఉండాలా, దుఃఖంగా ఉండాలా, ఏడవాలా? సంతోషంగా ఉండాలా, బాధగా ఉండాలా? అవునా? Very good, right. So ఈరోజు నాకు ఇచ్చిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేనైతే ఈ మాటని నాకు దీన్ని ఎట్లా అనాలి, నేను నాకు అన్వయించుకుంటే సంతోషం. ఈ ప్లేస్లో నేనుంటే సంతోషపడేవాడిని. ఓకే, ఎందుకంటే ఇక్కడ దేవుడు ఏం చెప్పాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. ఎప్పుడు? ఎలా చెప్తున్నాడు దేవుడు? నిశ్చయముగా. ఆమేన్. నిశ్చయముగా అంటే ఏంటి? ఖచ్చితముగా. ఓకే, ఆ మాటలో ఏమన్నా తేడా ఉందా? మేబీ నేను ప్రసన్నతో, ప్రసన్న నువ్వు సూపర్ ఉండే ప్రసన్న అని అనొచ్చు, నాలో నిజం ఉందో లేదో తెలియదు, ప్రసన్న సంతోషపెట్టని అని ఉండొచ్చు. ఈ మాట ఎవరన్నారు నిశ్చయముగాని? మాట తప్పేవాడా? అబద్ధం చెప్పేవాడా? మనల్ని సంతోషపెట్టం కానివాడా? ప్రభువైన యేసుక్రీస్తు నీవు నిశ్చయముగా నేడు నీవు నాతో పరదేశిలో ఉందువు అని ప్రామిస్ చేశాడు. ఓకే, ఈ మాట మనందరం అప్లై చేసుకున్నాం మన పర్సనల్ లైఫ్కి. ఎందుకంటే ఇట్టి భాగ్యం బైబిల్ ఇంకెప్పుడు దొరకలా. ఓకే, సో ఇప్పుడు సిలువ ఎవరు నేస్తారు? రోమ్ ప్రభుత్వం బట్టి సిలువ ఎవరిని వేస్తారు? తప్పు చేసిన వారు. ప్రెసెంట్ మనం చెప్పాలంటే మనకి Indian Penal Code I P C section అంటాం మనం, ఏ కేసు కట్టినా కానీ. ఓకే, ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఏ తప్పు చేసినా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఓకే, ఆ తప్పును బట్టి ఆ శిక్ష ఏంటి అనేది డిసైడ్ చేస్తారు. అలాగే ఆ రోజుల్లో రోమా ప్రభుత్వం ఉన్నప్పుడు సిలువ మరణ శిక్ష అనేది చాలా భయంకరమైన పాపం చేసిన వారికి వేసేవాళ్ళు. ఓకే, యేసు ప్రభుతో పాటు ఇంకో ఇద్దరికి కూడా మరణ శిక్ష పడింది. ఓకే, ఇప్పుడు పక్కనున్న ఇద్దరు సిలువలో ఉండి సంతోషంగా ఉండుంటారా? బాధతో ఉండుంటారా? బాధే కదా. ఇంకో కొన్ని క్షణాల్లో నేను చచ్చిపోతున్నాను అనే ఫీలింగ్ మనం తెలిసినప్పుడు సంతోషంగా ఉంటామా? ఆ? ఇంకొంతమంది అయితే ఇంకో రెండు నిమిషాలు ఎట్టో చచ్చిపోతాను నేను, నేను చేయాల్సింది ఏదైనా ఉంటే టక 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 చేసేయాలనుకుంటారు. కొత్త కొత్తగా ఇప్పుడు కొన్ని ఆర్గనైజ్ వచ్చినాయి, మేక్ ఏ విష్ అని. కొన్ని రోజుల్లోనో కొన్ని క్షణాల్లోనో చచ్చిపోతున్న వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటే నెరవేరుస్తున్నారు. ఆ? అలాంటి కోరికలు మనకు ఉన్నాయి అనుకోండి, లేకపోతే సిలువలో ఉన్న దొంగలకు ఉన్నాయి అనుకోండి, ఆ? ఏమవుద్ది? నెరవేరుస్తారా? నెరవేర్చరు. ఒక్క సిలువ ఎక్కిన తర్వాత డెడ్ బాడీని కిందకి దింపుతారు. అయితే ఈ సిలువ అనేది ఆ, చాలా అల్టిమేట్ పనిష్మెంట్. ఇంకా అది ఇక దాన్ని మించిన ఘోరమైన పనిష్మెంట్ లేదు. ఓకే, అలాంటి పనిష్మెంట్ యేసు ప్రభు వారికి వేశారు. ఆయన తప్పు చేశాడని వేశారా? ఆయన ఏమైనా దొంగతనం చేశాడా? అబద్ధాలు ఆడాడా? అబద్ధ సాక్ష్యం పలికాడా? ఏ తప్పు చేయలేదు, కానీ ఆయనకి శిక్ష వేశారు. మరి అటు ఇటు ఉన్న ఇద్దరికి ఎందుకు వేశారు? ఆ? కొంతమంది అంటారు ఇద్దరు దొంగలు ఉన్నారండి, ఇద్దరు దొంగలు, ఒకడు మంచోడు, ఒకడు మాత్రమే చెడ్డోడు, అందుకనే దేవుడు అతనితో ఈ మాట అన్నాడు అని కొంతమంది అన్నారు. ఓకే, మనం బైబిల్ వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. మార్కు సువార్త పదిహేను ముప్పై రెండు. మార్కు పదిహేను ముప్పై రెండు.
ఇశ్రాయేలు రాజుకు
ఆ.
క్రీస్తు ఇప్పుడు క్రీస్తు
ఇశ్రాయేలు రాజుకు.
ఆ.
ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ నుండి సిలువ మీద నుండి దిగి రావచ్చును. అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనతో కూడా
సిలువ వేయబడిన వారును
సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనను నిందించిరి నిందించిరి.
సిలువ వేయబడిన వాడు అన్నారా? సిలువ వేయబడిన వారు అన్నారా? ఒకవేళ ఒకలే అంటే వాడు అనేవాళ్ళేమో, వారు అని ఇద్దరిని అన్నారు. అంటే వీళ్ళిద్దరు కూడా దేవుడిని నిందించారు.
ఏమని నిందించారు? ఆ? వెటకారంగా అనమాట. ఈయన రాజంట, ఈయన స్వస్థపరుస్తాడంట, అది చేశాడంట, ఇది చేశాడంట, అది చేయగలడంట, ఇది చేయగలడంట. చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. ఒకడైతే అన్నాడు, నువ్వు ప్రభువు కదా. మనం ఈ రోజుల్లో చూస్తూ ఉంటాం, సోషల్ మీడియాలో మన మీద పడేటి చర్చలు చాలా మంది ఉన్నారు. వాళ్ళనే మాటే, ఆ మాట ఈ రోజు అనలా. ఏమంటారండి? మూడు మెక్కులు పీక్కోలేని మనల్ని ఏం పీకుతారు బయట అనే మాట లేదు. ఈ రోజు అనలా, ఆ రోజే అన్నారు అన్నమాట. నిందలు మనకు కొత్త కాదు. ఓకే, ఇబ్బంది పెట్టడం మనకు కొత్త కాదు. ఈ రోజు మనం ఏదో మనల్ని అనేస్తున్నారు, మనం చేసేస్తున్నారని మనం అనుకుంటున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఈ రోజు కాదు, ఆ రోజుల్లోనే ఆ నింద పడింది. ఓకే, సో ఈ మార్కు సువార్త పదిహేనులో ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వరకు ఎవరైనా చదవండి.
మరియు కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని, ఇద్దరు బందుపోటు దొంగలను బందుపోటు దొంగలను దొంగలను
మరియు కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని, ఇద్దరు బందిపోటు దొంగలు. ఒక నిమిషం ఆగురా. ఇద్దరు ఎవరండి? మామూలు దొంగలా? బందిపోటు దొంగలు. మన భాషలో చెప్పాలంటే గజ్జి దొంగలు అంటాం మనం. ఓకే, ఈ బందిపోటు దొంగలు అనేవాడికి మంచి మర్యాద, చెడు ఏముండవు. ఇక నేను చెయ్యాలని డిసైడ్ అయిపోతే చేసేస్తారు. సో ఈ బందిపోటు అనే మాట దగ్గర నేను ఎందుకు ఆపానంటే, మనం ఇటీవల కాలంలో న్యూస్ల్లో చూసాం, కొన్ని గ్యాంగులు రోడ్డు మీద వెహికల్స్ ఆపేసి అసలు ఇక చిన్న పిల్ల ముసలి ముతకు వాడ మొగ తేడా ఏముండదు. ఆడ అల్టిమేట్ డెస్టినేషన్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి నేను దోచుకోవాలి, వాళ్ళు బతికినా సచ్చినా ఏమైపోయినా అది అనవసరం. అలాంటి వాళ్ళని బందిపోటు దొంగలు అని అంటారు. ఓకే, అంత భయంకరమైన పాపం చేసిన వాళ్ళని సిలువెక్కించారు అక్కడ. ఓకే, కంటిన్యూ చేయండి.
ఆయనతో కూడా సిలువ వేసిరి. అప్పుడు ఆ మార్గమున వెలుచున్న వారు తమ తలలాలుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనమని చెప్పి ఆయనను దూషించిరి.
ఆయనను దూషించిరి. ఎవరెవరు దూషించిరి? అటుపక్క ఇటు పక్కన ఉన్నాడు మాత్రమే కాదు, అటువైపుగా వెళ్తున్న వాళ్ళు కూడా ఆహా ఈయన అదంట, ఈయన ఇదంట, నిన్ను నువ్వు రక్షించుకో అని వ్యంగ్యంగా దూషించిరి. నెక్స్ట్.
సిలువ సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనమని చెప్పి ఆయనను దూషించిరి.
ఎంత ఎటకారం అండి.
ఇప్పుడు గొంతెండిపోతుంది, దాహం వేస్తుంది, చుక్క నీరు ఇక్కడ లేదు. ఆ నువ్వు డబ్బున్నోడివిగా, నీకు శక్తులు ఉన్నాయిగా, నీ దాహాన్ని నువ్వు తీర్చుకో అంటే ఎంత ఎటకారంగా ఉంటుంది. ఇప్పుడు ఏమైనా బాధలో ఉన్నాడండి, ఆ నీ పెళ్ళి అయిందిలే అని అడిగి తిరిగి నవ్వితే ఎట్లా ఉంటుంది అడిగి? ఎలా ఉంటుంది? నేనైతే వెళ్ళి పెళ్ళి నాలుగు పీకుతా. మీరెవరు చేయరా? మరి సర్వశక్తి గల దేవుణ్ణి, యూదుల రాజుని అక్కడ సిలువేసి అక్కడ అలా జరుగుతుంటే అటు ఇటు అనేవాడు ఒక పక్కన, వెళ్ళేవాడు కూడా ఒక పక్కన దేవుణ్ణి దూషించారు. ఏమని దూషించారు?
సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయనను దూషించిరి.
ఆయనను దూషించారు. ఎంత ఘోరం అండి ఇది. ఇప్పుడు ఈ ఇద్దరు దొంగలకి వాస్తవంగా చెప్పాలంటే యేసు ప్రభు గురించి తెలియదు. ఓకే, వాళ్ళు ఏదో దొంగతనంలో పట్టుబడ్డారు, కొంతకాలం జైలు శిక్ష అనుభవించారు, ఫైనల్ జడ్జిమెంట్ వాళ్ళకి మరణ శిక్ష వచ్చింది, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసారు. సో దేవుని గురించి ఏదో అరాకొర అక్కడక్కడ ఇన్ని ఉంటారు. ఓకే, ఈ విన్నది వీళ్ళిద్దరికి ఎట్లాంటి వచ్చిందంటే, ఆహా ఈయన అలా చేసేవాడు అంట కదా, ఈయన ఇలా చేసేవాడు అంట కదా అని చెప్పి అందరూ దూషిస్తుంటే వీళ్ళు కూడా కలిసి దూషించడం మొదలు పెట్టారు. ఓకే, అయితే ఇక్కడ అప్పుడు దాకా దూషించిన ఇద్దరు దొంగల్లో ఒకటికి మారు మనసు వచ్చింది. ఫస్ట్ ఇద్దరు దూషించారు కదా, ఇద్దరు దూషించారు. ఈ ఇద్దరితో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళు పాస్ అయ్యే వాళ్ళు కూడా దూషించడం మొదలుపెట్టారు. దూషించడం ఇన్ the sense వ్యంగ్యంగా మాట్లాడటం. ఆ మేకులు నువ్వు పీక్కోలేవా, రెండు చక్కలు మూడు మేకులు ఎలా దూషించారు. అప్పుడు దాకా దూషించిన ఇద్దరిలో ఒకటికి రిపెంటెన్స్ వచ్చింది. ఎందుకు వచ్చిందో చూద్దాం చూడండి. లూకా ఇరవై మూడు twenty three, Luke chapter twenty three thirty nine verse.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పాను
ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని ఒకడు అన్నాడు.
చెప్పాను.
అప్పుడు దాకా ఏమన్నాడు? నీ మేకులు నువ్వు పీక్కో, అక్కడ నుంచి దిగిరా అని అన్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి వర్షన్ చేంజ్ అయింది చూడండి. అప్పుడు దాకా దూషించినాడు, ఇప్పుడు నన్ను కూడా కాపాడు అని స్టేజ్కి వచ్చేసాడు. ఈ స్టేజ్కి ఎందుకు వచ్చాడు అంటే, జనరల్గా మనం ఎవరైనా చనిపోతే సమాధి కార్యక్రమం అంటే బాక్స్తో పాటు మనం కూడా బయలుదేరి వెళ్తాం కదా. వెళ్ళినప్పుడు లాస్ట్గా ప్రార్థన చేసి పెట్టే ముందు ఎవరన్నా సాక్షి అవ్వటానికి వస్తారు.
ఉదాహరణకి నెహ్రూ గారు ఉన్నారు. ఎవరు? మన దేవినేని నెహ్రూ గారు. ఓకే, ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత సంతాప సభకు వచ్చినప్పుడు, పలానా నెహ్రూ గారండి, మాకు పలానా టైంలో మాకు ఇలా సహాయపడ్డాడండి, మాకు ఏమీ లేని టైంలో ఒక వ్యాపారం పెట్టుకోవడానికి నాకు సహాయం చేశారండి చెప్తామా లేదా? మనం ఏదైనా మేలు పొందే చెప్తాం లేదా? అతని గురించి కూడా మంచి చెప్తాం కదా. అలాగే అక్కడున్న జనాల్లో అంట కొంతమంది అంటున్నారంట, ఏ పాపం ఎరుగని ఆ యేసు ప్రభుని దొంగలతో పాటు సిలువేస్తున్నారు, అదిగో మా ఊర్లో పలానా గుడ్డివాడిని ఆయన స్వస్థపరిచి కళ్ళు ఇచ్చాడు, పలానా పక్షవాది కలిగిన వాళ్ళని దేవుడు లేవనెత్తాడు, పలానా నోరు లేని వాళ్ళకి నోరునిచ్చాడు, చనిపోయిన శవాలతో సహా ఆయన పైకి లేపగలిగినాడు అని చెప్పి దేవుని గురించి అక్కడ అందరూ చెప్తున్నారంట. ఈ చెప్తున్న మాటలు సిలువలో ఉన్న ఇద్దరికిను యేసు ప్రభుకిను వినపడుతున్నాయి. ఓకే, అంటే అప్పుడు ఇంక ప్రాణం పోలేదు కదా, మనం మాట్లాడుకుని వినపడతాయి. ఒక దొంగకి ఈ మాటలన్నీ లోపల ఒకటే ప్రేరేపణ ఇస్తున్నాయి అంట. అదేంటి, ఇప్పుడు దాకా నేను దూషించాను, వీళ్ళందరూ ఏమో ఆయన గురించి చాలా మంచిగా చెప్తున్నారు, ఆయన స్వస్థపరుస్తాడంట, ఇబ్బందులు ఏముంటాయి ఆయన చూసుకుంటాడంట, కళ్ళు కళ్ళు ఇచ్చాడంట, నోరు నోరు ఇచ్చాడంట, పక్షపాతం లేపాడంట, చనిపోయిన వారి సహతం లేపాడంట అనే మాటలు ఆయన లోపల విని ఆయనలో పశ్చాత్తాపం మొదలైంది. ఓకే, పశ్చాత్తాపం మొదలైన తర్వాత నెక్స్ట్ చూడన్నా కంటిన్యూ చేయదాన్ని.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మన
రెండో వాడికి ఇక్కడ రిపెంటెన్స్ వచ్చేసింది, వాడికి అర్థమైపోయింది సీన్ అంతా నెక్స్ట్ ఏంటి అనేది. ఈయన ఈయన పక్కన ఉన్న ఆయన ఎవరు, ఆయన ఏం చేస్తాడు, ఏం చేశాడు, ఏం చేయగలడు అనేది ఒక దొంగకు అర్థమైపోయింది. ఈ అర్థమైపోయిన దొంగ ఇంకో దొంగతో అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి మళ్ళీ ఒకసారి.
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
వాడిని గద్దిస్తున్నాడంట. ఆడి అంటే ఆడు ఇంకా దూషిస్తున్నాడు, వీడు మాత్రం మారు మనసు పొందేశాడు. ఇప్పుడు వాడిని గద్దిస్తున్నాడు, నువ్వు ఇంక మారవా, నువ్వు కూడా అదే శిక్షలో ఉన్నావు కదా, నువ్వు మారవా అని అడుగుతున్నాడు. చదువునా నెక్స్ట్.
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
ఉన్నావు కదగా, దేవునికి నువ్వు భయపడవా?
మనకైతే ఇది న్యాయమే.
మనకైతే ఇది న్యాయమే. ఎవడంటాడు ఈ మాట? మారు మనసు పొందిన ఒక దొంగ ఇంకో దొంగతో అంటున్నాడు, మనకైతే ఇది న్యాయమే. ఎందుకు? మనం చేసిన గతంలో మనం చేసిన పాపాల వల్ల. నెక్స్ట్.
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము.
ఎగ్జాక్ట్లీ.
గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి
కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పి ఆయనను చూచి యేసు,
ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు.
ఒక్క నిమిషం ఇక్కడ ఆగండి.
మనం చేసిన దానికి మనం శిక్ష పొందుతున్నాం కదా, ఆయన ఏ పాపము చేయలేదు. ఓకే, ఈయన మళ్ళీ ఆయన రాజ్యం స్థాపిస్తాడు, ఈయన రాజ్యంతో మళ్ళీ వస్తాడు అని ఈ దొంగకు అర్థమైపోయింది. ఎక్కడ ఎక్కడ రక్షణ పొందాడు ఈయన? సిలువలో రక్షణ పొందాడు. ఆమేన్. ఆ ఇప్పుడు చదవండి ఏమంటాడు?
ఆయనను చూచి ఏ
ఆయనను చూచి, ఫస్ట్ నుంచి చదువు నాన్న, ఈ వచనం మళ్ళీ చదువు. ఆ, ఆయనను చూచి, యేసు
యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోను అని చెప్పెను.
నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అందుకు ఆయన
ఓకే, ఇక్కడ వరకు దొంగ యేసు ప్రభుతో మాట్లాడుతున్నాడు. యేసు నీవు మళ్ళీ వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, నేను కూడా పాపినే, నన్ను కూడా క్షమించు అని ఎక్కడ అడిగాడు? సిలువలో అడిగాడు, ఆఖరి నిమిషంలో అడిగాడు. Okay, next.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని. ఆమేన్. ఎంత భాగ్యం అండి. అదే మాట యేసు ప్రభు నాతో చెప్తే అంత బాగుండేదండి. నిశ్చయముగా నువ్వు నాతో పాటు వచ్చే పరలోకానికి అన్నాడు అనుకోండి, ఆ? వెళ్ళిపోదాం అందరం ఈరోజే. ఏంటి అన్ని వదిలేసి, ఇల్లు వాకిలి పిల్లలు, ఆ? పశువులు కోళ్ళు అన్ని వదిలేసి వెళ్ళిపోదామా? Very good. Okay, కానీ ఎంత భాగ్యం అండి. బైబిల్లో ఎవ్వరికి కూడా ఈ భాగ్యం దొరకదు, ఆ ఒక్క దొంగకి. అర్థమవుతుందా? మేబీ ఈ భాగ్యం మనకు రావాలంటే మనం దేవుడితో రోజు అంటకట్టుబడి ఉండాలి. ఆ? ఎవ్వరికి లేదు బైబిల్, ఎవ్వరికి లేదు ఈ భాగ్యం. నేను బైబిల్ అని తిరిగేసా, ఎవరితో కూడా దేవుడు ఈ మాట అనలా, నిశ్చయముగా నేను చెప్తున్నాను ఎప్పుడు అనలా. అతను ఒక్కడికి దొరికింది ఆ భాగ్యం. ఓకే, సో ఈ సువార్త అనేది దేవుడు ఆఖరి నిమిషంలో కూడా చేశాడు. అర్థమవుతుందా? మరి మనకి దేవుడు రెండు కాళ్ళు రెండు చేతులు ఇన్-, ఇట్టి సౌకర్యాలు, ఆ? మనం ఫ్యాన్ల కింద కూర్చున్నాం. మరి ఆ రోజుల్లో ఏమున్నాయో మరి వాళ్ళకి. ఆ? ఇన్ని సౌకర్యాలు మనకి ఇచ్చినప్పుడు మన బాధ్యత ఏంటి? మనం ఏ దేవుడిని అయితే నమ్ముకున్నామో, ఆ? మనకి ఏ దేవుడైతే సహాయపడుతున్నాడో, మనకి ఏ దేవుడైతే మన ప్రతి పరిస్థితుల్లో తోడుగున్నాడో, మనల్ని ఏ ప్రేమతైతే ప్రేమించాడో, మనల్ని ఎలాగైతే క్షమించాడో, మనం కూడా ఇతరులని అలాగే క్షమించాలి, అలాగే ప్రేమించాలి. ఓకే, నాకు రీసెంట్గా జరిగిన, ఆ, ప్రవీణ్ పగడాల బ్రదర్, ఆ, వాళ్ళ మిస్సెస్ ఇచ్చిన స్టేట్మెంట్కి నాకు ముందు అసలు మరిగిపోయింది.
ఏంటి వీళ్ళు ఇంత అన్యాయం చేస్తారంటే ఆవిడ ఏంటి సింపుల్గా ఎట్లా మాట్లాడి వదిలేసింది. ఇప్పుడు ఉదాహరణకి నాకేమైనా అయ్యింది అనుకోండి, నా గురించి ఎవడు ఫైట్ చేయాలి ముందుగా? నా భార్య, నా తల్లిదండ్రులు ఫైట్ చేయాలి. వీళ్ళు ఫైట్ చేయకుండా మీరు అందరూ వచ్చేసారు అనుకోండి, ఆ స్నానం చేయకుండా మీరు వచ్చి ఏం చేస్తారు? ఫస్ట్ చాలా కోపం వచ్చింది నాకు, ఏంటి సిస్టర్ ఎలా మాట్లాడేసిందని. దేవుని ప్రేమ, దేవుని క్షమాపణ, దాన్ని రుచి చూసింది. ఆవిడ అన్నది, నా భర్త దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు, ఓకే, దానికి నాకు సంతోషం. దీని గురించి మీరు ఎవరూ చింతించకండి. ఆయన మోటివ్, ఆయన సువార్త ఎలా చేయాలనుకున్నాడో, ఎలా చేశాడో దాని ప్రకారంగా మీరందరూ కూడా చేయండి అని సింపుల్గా కేసును క్లోజ్ చేసాం. అట్టి ప్రేమని, అట్టి క్షమాపణ మనం కూడా కలిగి ఉందాం. Praise Lord.